బండికి"పగ్గాలు"ఇస్తేనే బీజేపీకి అధికారం, ఇంకెవ్వరికిచ్చినా మరింత దిగజారడం ఖాయం. తెలంగాణ బీజేపీ శ్రేణుల మెజారిటీ అభిప్రాయం. తెలంగాణలో ఏ బీజేపీ నాయకుడిని కదిలించినా ఒకటే మాట, బండి వస్తేనే మొదలవుతోంది ఆట. పోటీ పడుతున్న వాళ్లంతా వలసవాదులే, అవసరం కోసం బీజేపీ గూటికి చేరిన వాళ్లే. రాజకీయ ప్రయోజనాలు తప్ప పార్టీ ప్రయోజనాలు ఎవరికీ పట్టవు. బండిని దించిన తర్వాత పార్టీకి ఊపు తెచ్చిన నాయకుడు ఒక్కరూ లేరు. బండి పెంచిన బలంతోనే బీజేపీ సీట్లు గెలిచింది. బండి ఉన్నాడన్న నమ్మకంతోనే ప్రజలు ఓట్లేసి గెలిపించింది. ఈటెల వల్ల ఇటుపుల్లా అటు జరిగింది లేదు. అరవింద్తో అడుగు ముందుకు పడింది లేదు. రఘునందన్తో వచ్చిన కొత్త బలమేమీ లేదు. డీకే అరుణతో జిల్లాల్లో బలపడింది లేదు. వీళ్లంతా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడంతో ఉంటున్నారు. బీజేపీ బలహీనపడుతుందన్న మరుక్షణం జారుకుంటారు. బీజేపీ గూటికి చేరిన వాళ్ళు ఎల్లకాలం బీజేపీతోనే ఉంటారన్న గ్యారంటీ లేదు. ఇవన్నీ మెజార్టీ బీజేపీ శ్రేణులు చర్చించుకుంటున్న మాట. తెలంగాణలో ఇప్పటికీ ఏ సమస్య మీద మాట్లాడాలన్నా మళ్లీ బండే. రుణమాఫీ మీద మాట్లాడుతున్న వాళ్ళు లేరు. రైతుల పక్షాన పోరాటం చేస్తున్న వాళ్ళు లేరు. ఆరు గ్యారంటీల మీద ఒత్తిడి కార్యాచరణ ఇప్పటికీ లేదు. రైతు భరోసా మీద గళం విప్పింది లేదు. ఒక్క బండి సంజయ్ తప్ప ప్రభుత్వాన్ని నిలదీస్తున్న వాళ్లే లేరు. తెలంగాణ రాజకీయాలలో బీజేపీకి మంచి రోజులు రావాలంటే ఏం చేయాలి? రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలంటే ఎవరి నాయకత్వం కావాలి? ఇది ఇప్పుడు బీజేపీ శ్రేణులను తొలిచేస్తున్న అంశం. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి మళ్లీ ఊపిరిపోయాల్సిన సమయం వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ విఫలం దిశగా అడుగులు వేస్తుంది. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీల అమలులో అడుగులు ముందుకు పడ్డం లేదు. ఆరు గ్యారంటీల అమలుకు దిక్కులేదు. ఉచిత బస్సు తప్ప ఆరు గ్యారంటీలు తుస్సుమన్నాయన్న చర్చలే తెలంగాణలో జోరుగా సాగుతున్నాయి. ఇలాంటి సమయాన్ని బీఆర్ఎస్ వినియోగించుకోకుండా, కాంగ్రెస్కు ప్రజల్లో నీడ లేకుండా బీజేపీ వైపు ప్రజలను మళ్లించాలంటే తెలంగాణకు సమర్థవంతమైన నాయకుడు కావాలి. అది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో మాత్రమే సాధ్యమవుతుంది. ఇది తెలంగాణలోని మెజార్టీ బీజేపీ శ్రేణుల అభిప్రాయం. పార్టీలో ప్రజాభిప్రాయ సేకరణ చేపడితే మాత్రం బండి సంజయ్ తప్ప మరొక నాయకుడు కనిపించడన్నది ముమ్మాటికి నిజం. కనీసం మాట మాత్రానికైనా సరే ఇతర నాయకుల పేర్లు చెప్పడానికి కూడా శ్రేణులు ఇష్టపడకపోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే బండి సంజయ్ను అధ్యక్ష బాధ్యతను తప్పించిన నాటి నుంచి బీజేపీ శ్రేణుల్లో ఒక రకమైన నిస్తేజం ఆవహించింది. అంతకుముందు బండి సంజయ్ తెలంగాణ బీజేపీలో నింపిన జోష్ నిలకడగా ఉంది. కానీ అది ఇప్పుడు సరిపోదు. మరింత ఊపు కావాలి. ప్రజల నుంచి స్పందన రావాలి. బీజేపీకి అనుకూలమైన వాతావరణం మళ్లీ ఏర్పడాలి. ఇతర పార్టీల నుంచి బీజేపీకి వలసలు రావాలి. అందుకు పార్టీని పటిష్టపరిచే నాయకుడు కావాలి. అది ఒక్క బండి సంజయ్ వల్లనే సాధ్యమవుతుంది. ఇది పార్టీ శ్రేణుల మనోగతం. వారి మనసుల్లో బండి సంజయ్ తప్ప మరొకరు లేరు. ఇదే ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కనిపిస్తున్న సీన్. ఎక్కడ నలుగురు బీజేపీ నాయకులు కలిసినా ఇదే మాట చర్చించుకుంటున్నారు. పది మంది కార్యకర్తలు కలిస్తే బండి సంజయ్కే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో మళ్లీ బీజేపీ ఆట, రాజకీయ వేట మొదలు కావాలంటే బండి సంజయ్కు మళ్లీ పగ్గాలిస్తేనే బీజేపీ కళ్లెం వేయడం ఎవరి వల్ల కాదు. గతంలో కేవలం మొదటిసారి ఎంపీగా ఎన్నికైన తర్వాత బండి సంజయ్కు పగ్గాలిస్తే ఆయన చూపిన తెగువ గతంలో ఏ నాయకుడు చూపించలేదు. ఆయన నిలబెట్టిన బీజేపీ ఆత్మగౌరవం మరెవ్వరూ రుచి చూపించలేదు. తెలంగాణ బీజేపీ శ్రేణులను బండి ఉత్సాహపరిచినంతగా మరెవరూ ప్రోత్సహించలేదు.
గత ప్రభుత్వం మీద బీజేపీ చేసిన పోరాటంలో సామాన్య కార్యకర్తకు కష్టం వచ్చినా సరే అండగా నిలిచి తనదైన ముద్ర వేశాడు బండి సంజయ్. కష్టాల్లో ఉన్న కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారు. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు ఆపద వస్తే అక్కడికి వాలిపోయేవారు. ఇలా అటు పార్టీ శ్రేణుల్లో నమ్మకాన్ని, బీజేపీపై విశ్వాసాన్ని ఏకకాలంలో నింపిన ఏకైక నేత బండి సంజయ్. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలోనైనా తరువాత తెలంగాణలోనైనా అంతటి తెగువ చూపినా చొరవ చూపిన నాయకుడు బండి తప్ప మరొకరు కనిపించరు. ఎంతసేపు పార్టీని, పార్టీపరమైన కార్యక్రమాల హాజరు తప్ప పార్టీని బలోపేతం చేయడం కోసం నిత్యం ప్రజల్లో ఉన్న ఒకే ఒక నాయకుడు బండి సంజయ్. ప్రధాని నరేంద్ర మోడీకి ఏకలవ్య శిష్యుడిగా, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అత్యంత ఇష్టుడిగా బండి సంజయ్కు పేరుంది. ఆర్ఎస్ఎస్ భావాలతో మది నిండా మనసు నిండా బీజేపీ బలోపేతానికి బండి సంజయ్ చేసిన కృషి మరే నాయకుడు చేయలేదన్నది నూరు పైసలా నిజం. ఇదే పార్టీ శ్రేణులు చెబుతున్న సత్యం. ప్రస్తుతం బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నందున ఆయనను పక్కకు నెట్టే అనే నమ్మకంతో చాలామంది నాయకులు పోటీ పడుతున్నారు. నాకంటే నాకు అని పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నారు. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు పదవులను నిర్వహిస్తున్నారు. కానీ ఆయన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తే ప్రయత్నం చేస్తున్న దాఖలాలు లేవు. ఒకవేళ ఇతర నాయకులకు ఎవరికైనా పగ్గాలు ఇస్తే వాళ్ళు పార్టీకి గతంలో చేసిందేమిటి, ఇప్పుడు పదవి ఇస్తే చేస్తామన్నదేమిటి అన్న దానిపై అధిష్టానం పక్కాగా లెక్కలు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పేరు ఖరారవుతోందని ప్రచారం జరుగుతున్న నాయకుల్లో ఈటెల రాజేందర్ పేరు కూడా వినిపించింది. ఈటెల రాజేందర్కు పార్టీ ఎంతో ప్రాధాన్యతనిచ్చింది. పార్టీలోకి వచ్చినందుకు ఎంతో గుర్తింపునిచ్చింది. ఉప ఎన్నికల్లో రాజేందర్ గెలుపు కోసం బీజేపీ ఎంతో కృషి చేసింది. శాసనసభ ఎన్నికల్లో ఆయనకు మరింత ప్రాధాన్యతనిచ్చి రెండు స్థానాల్లో పోటీ చేసేందుకు అవకాశమూ కల్పించింది. అయినా ఆయన ఒక్కచోట కూడా గెలవలేకపోయారు. అయినా మళ్లీ ఆయనకు పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి బరిలోకి దిగేందుకు అవకాశం ఇచ్చింది పార్టీ. కాకపోతే ఆయన్ను పార్టీలోకి వచ్చిన తర్వాత చేరికల కమిటీ చైర్మన్ను చేసింది. దాదాపు పార్టీ అధ్యక్ష పదవితో సమానమైన గుర్తింపు కల్పించింది. కానీ ఏం జరిగింది? ఆయనతో వచ్చిన వారు ఎన్నికల సమయం వరకు కూడా ఎవరూ లేరు. ఆయన వారిని కాపాడుకునే ప్రయత్నమూ చేయలేదు. పట్టుమని పది మంది ఆయనతో వచ్చిన వారికే పార్టీ పట్ల విశ్వాసం కల్పించలేకపోయారు. ఆయన చేతుల్లో రాష్ట్ర పార్టీ భవిష్యత్తును పెడితే ఏం చేస్తారన్న దానిపై పార్టీలో పెద్ద ఎత్తున అంతర్గత చర్చ సాగుతోంది. పైగా ఆయన ఎంపీగా ఎన్నికైన తర్వాత కానీ అంతకు ముందు కానీ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద కానీ పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై ఎలాంటి కార్యాచరణ చేపట్టిందీ లేదు. ఎన్నికలు పూర్తయిన తర్వాత పార్లమెంటు సీటు కోసం చేసిన ప్రయత్నంలో మూడు నెలలు గడిపేశారు. పార్లమెంటు సభ్యుడైన తర్వాతనైనా పార్టీపరమైన కార్యాచరణ చేపట్టిందీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించిందీ లేదు. మహిళా మోర్చా అనేక కార్యక్రమాలు చేపట్టింది. మల్కాజ్గిరి ఎంపీగా హైదరాబాద్లో మహిళా మోర్చా కార్యక్రమాలకు హాజరైందీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో కేవలం బస్సు ప్రయాణం మాత్రమే అమలు జరుగుతోంది. పెంచుతామన్న పింఛన్లు పెంచలేదు. ఇస్తామన్న రేషన్ కార్డుల జాడే లేదు, ఊసే లేదు. రైతుల మద్దతు ధరలో పాటు బోనస్సు కల్పించలేదు. రైతులకు రైతు భరోసా పత్తా లేదు. రుణమాఫీ విషయంలో అనేక తిరకాసులు ఉన్నాయి. రైతులు పెద్ద ఎత్తున రుణమాఫీ విషయంలో అసంతృప్తితో ఉన్నారు. వారి గోడు పట్టించుకున్న వారు లేరు. అటు కేంద్ర మంత్రిగా కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తూనే రాష్ట్ర ప్రభుత్వం మీద ఎదురు దాడి చేస్తున్న ఒకే ఒక్కడు బండి సంజయ్. ఆయన తప్ప ఇప్పటి వరకు రాష్ట్ర సమస్యలపై మాట్లాడుతున్న ఎంపీలు లేరు. అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న వారెవరూ రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడటం లేదు.
ఎన్నికల హామీల కోసం పోరాటం చేయడం లేదు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దాడులపై మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పెద్దగా స్పందించింది లేదు. మహిళా మోర్చాకు అండగా నిలిచి పోరాటం చేసింది లేదు. ఆమె కూడా బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంపీగా గెలిచిన తర్వాత రఘునందన్ రావు కార్యాచరణ ఏమీ కనిపించడం లేదు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ గతంలో ఉన్న జోష్ కూడా ఇప్పుడు కనిపించడం లేదు. ఇప్పుడు అటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు బీఆర్ఎస్పై కూడా ఏకకాలంలో యుద్ధం చేయాల్సిన సమయంలో ఎంపీలు రాష్ట్ర పదవి పగ్గాల కోసం ఎదురుచూస్తున్నారే గాని ప్రజల సమస్యలను గాలికి వదిలేశారు. బండి సంజయ్ మాత్రం ప్రజా సమస్యలపై ఎప్పుడూ గళమెత్తుతూనే ఉంటారు. అందుకే అందరూ బండినే కోరుకుంటున్నారు. రాష్ట్ర పగ్గాలు బండికే అప్పగించాలని ఒత్తిడి చేస్తున్నారు.